సూర్యాపేట జిల్లా చివ్వెల మండలం వట్టి ఖమ్మంపాడు గ్రామంలోని మనం సీతారామారావు గారి ఫామ్ ఆయిల్ అయితే విజిట్ చేయడం జరిగింది. వారు వచ్చేసి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో కమిషనర్గా వర్క్ చేసి ఈ మధ్య రిటైర్డ్ అవ్వడం జరిగింది. ఈ ఫామ్ ఆయిల్ వచ్చేసి మనకి దాదాపుగా 2 years అయిపోయింది, థర్డ్ ఇయర్లో ఉంది, థర్డ్ ఇయర్ రన్నింగ్లో ఉందన్నమాట. ఈ ఫామ్ ఆయిల్ వారు చాలా రోజుల నుంచి ఆ ఫామ్ ఆయిల్ విజిట్ చేయండి అని మనని అడగటం జరిగింది. సరే, ఆ విధంగా మనం ఈరోజు అయితే ఆ ఫామ్ ఆయిల్ విజిట్ చేయడానికి వెళ్ళటం జరిగిందనమాట. అంటే మనకి అక్కడైతే ఎక్కడ అది వచ్చేసి మొత్తం 20 ఎకరాల ల్యాండ్, ఎక్కడ కూడా మనకి ఆఫ్ టైప్ మొక్కలు కనిపించలేదన్నమాట. 20 ఎకరాల్లో కూడా ఒక్క మొక్క కూడా ఆఫ్ టైప్ మొక్క అయితే లేదు. కాకపోతే చూస్తారు కదా, ఇది కొంచెం అది వరి పొలం కాబట్టి మొక్కలు బాగా గ్రోతింగ్ చాలా తక్కువ ఉంది అనేది వారి డౌట్ అనమాట. అయితే ఇది ఏంటంటే మనకి యాక్చువల్గా మనం ఇంతకుముందు కూడా సిద్దిపేట తర్వాత వేరే దగ్గర కూడా మనం చూసినప్పుడు ఏంటంటే ఈ పొలంలలో వేసిన వాటికి కొంచెం వాటరు ఎక్కువ వర్షాకాలం స్టోరేజ్ ఉండి తర్వాత రకరకాల గడ్డి కారణంగా ఇంకా అనేక రకాలుగా ఒక సంవత్సరం దాకా ఇది గ్రోతింగ్ తగ్గిందనమాట. ఇప్పుడు మళ్ళీ గ్రోతింగ్ స్టార్ట్ అవుతుంది. ఏదైనా మనకి ఫామ్ ఆయిల్ మొక్క వేసినాక ఒక 1 year కొంచెం గ్రోతింగ్ తేడా ఉంటుంది. మంచి ప్లేస్ అయితే ఎమ్మటే వస్తుంది, కానీ కొంచెం ఇలాంటి పొలంలో వేసిన అయితే కొంచెం గ్రోతింగ్ 1 year తర్వాతనే వస్తుంది మనకి. అంటే ఒక 10 ఎకరాలు మాత్రం కొంచెం అంటే కొంచెం హైట్లో ఉంటుంది, అది మాత్రం సూపర్గా ఉంది. ఇది కూడా బాగానే ఉన్నాయి, మొక్కలు బాగానే ఉన్నాయి, కానీ కొంచెం హైట్ తక్కువ ఉన్నాయి. ఇప్పుడు గ్రోతింగ్ స్టార్ట్ అయింది. ఈ గ్రోతింగ్ కూడా విపరీతంగా మనకి ఈ సంవత్సరంలో బాగానే వచ్చే అవకాశం ఉందన్నమాట. చూస్తారు కదా మొత్తం అనమాట. ఇది కంత గడ్డి గరక బాగా ఉంది, విపరీతమైన గరక ఉంది. తర్వాత పక్కమటి పొలాలు కూడా ఉన్నాయి కాబట్టి పొలాలు కోసినాక కొంచెం ఎలకల బెడద కూడా ఉండే అవకాశం ఉంది కాబట్టి కనీసం కొంచెం ఆ చెట్ల దగ్గరైనా గడ్డి మందు కొంచెం సిఫార్సు మేరకు కొట్టండి అని చెప్పామన్నమాట. ఎందుకంటే వాళ్ళకి పొలాలు ఉన్నాయి కాబట్టి ఆ పొలాలు కట్టిన తర్వాత ఎలకలు వచ్చే అవకాశం ఉంది. తర్వాత కొంచెం కరెంట్ లైన్ రోడ్ ఉన్నాయి, అవి కూడా కొంచెం షిఫ్ట్ చేసుకోండి అని చెప్పడం జరిగింది. ఇంకా అనేక ఫెర్టిలైజర్స్ మిగతా వాటి గురించి కూడా అనేక విషయాల్లో చర్చించడం జరిగిందనమాట. వారు కూడా దాదాపు 2-3 hours మనము ఫామ్ ఆయిల్ మొత్తం అంటే వాళ్ళు అక్కడైతే అంటే ఆయన యాక్చువల్గా హైదరాబాద్లో ఉంటారు. తర్వాత వాళ్ళు ఎవరైతే అక్కడ వాళ్ళు వర్కర్స్ ఉన్నారో వాళ్ళకి మొత్తం కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఎందుకంటే వారు ఉండరు కాబట్టి, చేసేది వీళ్ళే కాబట్టి ఆ వర్కర్స్ కూడా మొత్తం మనం ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది ఎలా చేయాలనే దాని మీద. ఫామ్ ఆయిల్ అయితే చాలా బాగుంది, ఎక్కడ కూడా ఆఫ్ టైప్ మొక్కలు అయితే మనకు కనిపించలేదు అనమాట. ఫామ్ ఆయిల్ కూడా బాగుంది. ఒక 10 ఎకరాలు మాత్రం బాగుంది. ఒక కింద కొంచెం ఆ పొలం వాళ్ళల్లో కొంచెం డౌన్లో ఉన్నది అంటే కొంత మట్టి తోలి కొంత వేసారన్నారు, ఇబ్బంది ఏంటిది. అది కూడా బాగానే వస్తుంది అనమాట. అది కూడా ఇబ్బంది ఏం లేదు, ఎక్కడ కూడా ఫామ్ ఆయిల్కి అయితే ఇబ్బంది లేదు, మంచి రిజల్ట్ అయితే ఉందన్నమాట. ఇది మొత్తం వచ్చేసి 20 ఎకర్స్ అనమాట. అది వాళ్ళ సొంత విలేజ్లో ఉండబట్టి ఆయన కొంచెం ఇంట్రెస్ట్గా ఎప్పటి నుంచో వాళ్ళకి పురాతనంగా ఎప్పటి నుంచో ఉన్న భూమి, దాన్ని ఏదో ఒకటి మనం చేయాలన్నట్టు ఆయన ఇంట్రెస్ట్తోని చాలా ఖర్చు పెట్టేసి ఫామ్ ఆయిల్ సాగు అయితే చేస్తూ ఉన్నారు. ఇక్కడ చూసారా, ఇక్కడ కొంచెం మనకి అప్ అండ్ డౌన్స్ ఉన్నాయన్నమాట మొక్కలు. ఇవి కూడా కొంచెం ఇంట్రెస్ట్గా చేస్తే, అంటే దానికి కొంచెం ఫెర్టిలైజర్ కానీ పెంట పోయటం కానీ ఈ డౌన్లో ఉన్న వాటికి కొంచెం చేసినట్టయితే అవి కూడా పికప్ అవుతాయి. అవి కూడా పెద్ద ఇబ్బంది ఏం లేదు, ఎందుకంటే మొక్కల్లో ఫాల్ట్ లేదు కాబట్టి దానికి ఎలాంటి ఇబ్బంది లేదనమాట. ఇవి చూసారుగా ఫామ్ ఆయిల్ చాలా బాగుంది. ఎక్కడ కూడా ఆఫ్ టైప్ మొక్కలు అయితే మనకు కనిపించలేదు. 20 ఎకరాలు మనం మొత్తం కూడా తిరిగినాము, ఎక్కడ కూడా మనకు ఆఫ్ టైప్ మొక్కలు అయితే ఈ ఫీల్డ్లో అయితే కనిపించలేదు. ఆ డౌట్ కోసం మన చాలా రోజుల నుంచి వారు మరి దీంట్లో ఏమన్నా ఉంటే ఇప్పుడే మార్చుకుందామనే ఆలోచనతో మనం పిలవటం జరిగిందనమాట. చాలా రోజుల నుంచి వారు అడుగుతూ ఉన్నారు, మనకి కుదిరినప్పుడు వాళ్ళకి, వాళ్ళకి కుదిరినప్పుడు మనకి కుదరకపోతే ఇప్పుడు ఫీల్డ్ మనం అయితే విజిట్ చేయడం జరిగింది. ఇప్పుడైతే చూస్తారుగా చాలా బాగుంది ఫామ్ ఆయిల్ అయితే. వారు కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉన్నారు ఫామ్ ఆయిల్ మీద, చాలా ఇంట్రెస్ట్గా వాళ్ళు కూడా శ్రద్ధతోని ఈ ఫామ్ ఆయిల్ చేపిస్తూ ఉన్నారు. ఈ సంవత్సరం ఇంకా ఇంట్రెస్ట్గా చేపిస్తా అండి. ఈ సంవత్సరం ఇది అంటే మనం నెక్స్ట్ ఇయర్ మనం గెలలు ఎటు తిరిగి తీసుకోవాలి, మీరు దాన్ని దృష్టిలో పెట్టుకొని చేయండి అని చెప్పాము. చూసారుగా వాటర్ పడడం కూడా కాలువలు కొట్టారనమాట. ఎక్కడైనా మనకు వాటర్ స్టోరేజ్ అయితే వెళ్ళిపోవటానికి కూడా మనం కాలువలు చూసాము అక్కడక్కడ. ఇది చూసారుగా, ఇది పైన కొంచెం హప్పులో ఉంటుంది, ఇది మాత్రం సూపర్ ఉందన్నమాట. ఇది ఒక 10-11 ఎకరాలు ఇది కొంచెం హప్పులో ఉంటుంది, అది బాగుంది. కొంచెం పొలంలో ఉన్నాయి కూడా కొంచెం పర్వాలేదు, అక్కడక్కడ కొంచెం చౌడు ఉంది అని చెప్పారు. చౌడు కూడా కొంచెం మొక్కలు చిన్నగా ఉన్నాయి, కొంచెం పెంట పోసుకుంటూ వచ్చేస్తుంది, మరీ చౌడేం కాదు. ఇవి అప్పులో ఉన్నాయి మాత్రం బొత్త సైజు వచ్చింది, చెట్టు కూడా గ్రోతింగ్ చాలా బాగుందన్నమాట.